సుదర్శన్ బాబు, నేను షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. అయితే ఇప్పుడే మాకు ఉదయం తెలిసింది విషయం ఏంటంటే, ఇక్కడ మన మల్టీపర్పస్ బన్సాల్పేట్ మల్టీపర్పస్ది ఏదైతే ఇక్కడ మల్టీపర్పస్ కార్యాలయం ఉందో, ఆ మల్టీపర్పస్ హాల్ కార్యాలయాన్ని మరి చెప్పా పెట్టకుండా ముందస్తు ఎలాంటి నోటీసులు కానీ ఇన్ఫర్మేషన్ కానీ ఇవ్వకుండా దాన్ని మరి Ghmc Begumpet 30 టౌన్ ప్లానింగ్ అధికారులు నిన్న కూల్చివేసినారని తెలిసింది. అయితే విషయం ఏంటంటే, అది ఒక 6 నెలల క్రితమే మన గౌరవ బన్సాల్పేట్ డివిజన్ కార్పొరేటర్ గారు శ్రీమతి కుర్మా హేమలత లక్ష్మీపతి గారు ఆ Ghmc అధికారులు అడిగితే వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేసేసారు. మొత్తం తాళం చేతులు, మెయింటెనెన్స్ అంతా కూడా వాళ్ళకు అప్పచెప్పడం జరిగింది. మరి హాల్ మొత్తం అప్పచెప్పినప్పుడు ఈ రూమ్ కూడా వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది కదా. ఇది సపరేట్గా పాపం ఆయన అప్పటి నుంచి వచ్చి దాంట్లో కూర్చొని ఏదైనా ఆఫీసు వ్యవహారాలు కానీ ఇంకేది కానీ ఇంకేది కానీ చేస్తలేడు. మరి అది గమనించకుండా వాళ్ళకి ఇచ్చేసిన ప్రాపర్టీని వాళ్ళే ఇరగొట్టుకుంటే దాని అర్థం ఏందని మాకు అర్థం కావడం లేదు. ఇక్కడ పోనీ దాన్ని ఇరగొట్టారు సరే, ఎవరో ఒక కొందరు వ్యక్తులు వ్యక్తిగత రాజకీయ కక్షలతోని ఆయనను మరి ఆయన సేవలను చూసి ఓర్వజాలక ఆయనను బాధ పెట్టాలని వ్యక్తిగతంగా హింసించాలని చెప్పి కంప్లైంట్ ఇచ్చిండొచ్చు, అది వేరే విషయం. మీరు ఇరగొడితే ఇరగొట్టిండొచ్చు, కానీ ఇప్పుడు అక్కడ చూస్తే మహనీయులు భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్, భారత ఉప ప్రధాని, మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ విగ్రహ ఫోటోలు కూడా అక్కడ విరిగిపోయి ఉన్నాయి. మరి కనీసం మీరు దాన్ని విడగొట్టేటప్పుడు దాంట్లో ఏమైనా ప్రాపర్టీస్ ఉన్నాయా, ఇంకేమైనా ఉన్నదా, అది తీసి ఆయన పిలిచి అది ఓపెన్ చేయించి అయ్యా మీరు ఏమైనా ఉంటే ఇళ్ళకేం తీసుకోమని చెప్పాలి. అలాంటిది ఏమి చేయకుండా మీరు వచ్చేసి ధనధర్మని ఇరగొడితే ఇప్పుడు దాంట్లో మహనీయులు మాకు చాలా బాధ కలుగుతుంది. ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ది, ఆ మహనీయుడు మన బాబు జగ్జీవన్ రామ్ది ఆ ఫోటో పూరా ధ్వంసం అయిపోయింది. మరి దీనికి బాధ్యులైన వాళ్ళ మీద చట్టపరంగా మరి చర్యలు తీసుకోవాలి. ఎవరైతే టౌన్ ప్లానింగ్ అధికారులు ఉన్నారో ఈ టౌన్ ప్లానింగ్ అధికారుల పైన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే కనుక మేము దీన్ని మరి పెద్ద నాయకులు, పెద్ద రాష్ట్ర మంత్రులు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఎవరైనా సరే వాళ్ళకు మర్యాద ఇవ్వాలి మనం. మరి కనీస మర్యాద, కనీస జ్ఞానం లేకుండా ఈ టౌన్ ప్లానింగ్ అధికారులు మరి ఎలా ఈ ఫోటో ధ్వంసమయ్యే మాదిరిగా, అది పలిగిపోయే మాదిరిగా మరి చూసుకోకుండా విరగొట్టినారో మాకు అర్థమవుతలేదు. మరి వెంటనే వాళ్ళు మరి స్థానిక బన్సాల్పేట్ డివిజన్ కార్పొరేటర్ గారికి క్షమాపణ చెప్పాలి. తిరిగి ఆ రూమ్ను యథాస్థితిగా నిర్మింపజేసి మీరు వాడుకోండి, అది ఎవరికి ఇవ్వకండి, వ్యక్తిగతంగా ఆయనకి ఇవ్వకండి, ఇంకో సంఘానికి ఇవ్వకండి, ఎవరికి ఇవ్వకండి. రేపు మీ ఇక్కడ మెయింటెనెన్స్ కోసం మీరు కొంచెం మందిని ఇక్కడ నియమించారు, వాళ్ళు వచ్చి ఎక్కడ కూర్చుంటారు లోపల ఫంక్షన్ అయితే?
ఏదైనా రూమ్ ఉంటే దాంట్లో కూర్చుంటారు కదా. వర్షాకాలం అయితేనేమో, ఎండాకాలం చలికాలం అయితేనేమో మీరు ఎక్కడ పడితే అక్కడ కూర్చోవచ్చు. వర్షాకాలంలో వర్షం పడితే ఎక్కడ కూర్చుంటారు? మీరు దాన్ని వాడుకోమని ఆయన ఇచ్చిండు మీకు. కానీ అయినా కూడా మీరు వ్యక్తిగతంగా కక్షపూరితంగా కక్ష కట్టి మరి ఏదో పగ తీసుకోవాలనే విధంగా ఆ రూమును ధ్వంసం చేయడం అనేది చాలా బాధాకరం. ఈ సంఘటన మేము షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం రాష్ట్ర శాఖ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనికి బాధ్యులైన ఎవరైతే టౌన్ ప్లానింగ్ అధికారులు ఉన్నారో, ఆ ఏం పేరు నర్సింగ్రావా?
నర్సింగ్రావు.
ఆ నర్సింగ్రావు, జగదీష్లు వీరిపైన చట్టరీత్యా చర్య తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
పాండు పాండు కూడా ఉంది.
జై భీమ్,
జై భీమ్.
అమర్ హే అంబేద్కర్, కొనసాగిద్దాం మానవుల ఆశయాలను, కొనసాగిద్దాం మానవుల ఆశయాలను.
అమర్ హే, అమర్ హే. కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
ఇప్పుడు మన MRPS నాయకుడు మన ప్రభాకర్ గారు దీని విషయంలో ఖండించాలని మేము కోరుతున్నాం.
బయట హాలు పేరు బాబు జగజీవనరావు అంబేద్కర్ హాలు అని రాసినాం. ఇంత తెలివి లేకుండా అక్కడ లోపల ఫోటోలు, ఈ కమిటీ హాల్ అంటే అందరూ పేరు అదే ఉన్నది, దీనికి సంబంధించిందే కదా, ఇది కమిటీ హాలుకు సంబంధించింది. వాళ్ళ పేర్లు ఉన్నాయి మహనీయులు. అది ఎంత బాధాకరం అంటే దయచేసి మీ ఆఫీసర్లు వచ్చి ఒకసారి ఇక్కడ చెక్ చేసుకోండి, వాళ్ళ ఫోటోలు అవి విరగొట్టిరు. కనుక మేము ఇది MRPS తరఫున చాలా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతాము. దానికి మీరు వచ్చి కట్టించి క్షమాభిక్షణ అందరికీ మా వాళ్ళందరికీ క్షమాయించమని చెప్పి వాళ్ళిద్దరికి మహనీయులకు ఫోటోలు మంచిగా గడిపించి పాలాభిషేకం చేస్తే పోవాలని కోరుతున్నాము. లేకుంటే వేరే కార్యక్రమం వేరే వేరే విధంగా అయిపోతుంది.
ప్రభాకర్ గారికి ధన్యవాదాలు చెప్తూ ఇప్పుడు మన